అయితే ఒక CPS ఉద్యోగిగా ఉండడం అనేది మా దురదృష్టమా అని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
దయచేసి CPS ఉద్యోగ ఉపాధ్యాయుల పరిస్థితిని కూడా పట్టించుకోండి, వాళ్ళ యొక్క సమస్యలను కూడా పరిష్కరించండి. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోని 2,50,000 పైచిలుకుగా ఉన్న CPS ఉద్యోగ ఉపాధ్యాయుల ప్రతిరూపమైన తెలంగాణ రాష్ట్ర Contributory Pension Scheme Employees Union, Directorate of Treasuries and Accounts, Pay and Accounts ఆఫీసులు గల Bhima Bhavan అబిడ్స్లో ఈ పోరు దీక్ష అనే కార్యక్రమాన్ని సంకల్పించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 2,50,000 మంది CPS ఉద్యోగ ఉపాధ్యాయులకు సంబంధించి పాత పెన్షన్ సాధనే ప్రముఖమైనప్పటికీ పాత పెన్షన్ సాధనను తాము మేనిఫెస్టోలో పెట్టి పాత పెన్షన్ పునరుద్ధరిస్తామని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికీ రెండేళ్లు అయిన తర్వాత కూడా ఇప్పటికీ దాని మీద ఏ చర్యలు చేపట్టలేదు. అదే అట్లా ఉంచితే ఈరోజు డిఏకి సంబంధించిన ఏరియర్స్ను 17 లేదా 28 ఇన్స్టాల్మెంట్స్లో 2 డిఎస్ను CPS ఉద్యోగ ఉపాధ్యాయులకు ఇవ్వడం జరుగుతుంది. అదే 2,50,000 కాకుండా మిగిలి ఉన్న ఎవరైతే జీపీఎఫ్లో పాత పెన్షన్లో ఉన్న ఉద్యోగులకు వాళ్ళ జీపీఎఫ్ అకౌంట్లో జమ చేయబడుతున్నాయి. ఈ విధంగా 17, 28 బకాయిల రూపంలో చెల్లింపులు చేయడం ద్వారా బిల్లులు వేసినా చెల్లింపులు జరగడం లేదు. రెండోది, రిటైర్ అయ్యే CPS ఉద్యోగ ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు సంబంధించి వాళ్ళు ఈ నెలలో రిటైర్ అయినా కూడా వాళ్ళ చివరి ఇన్స్టాల్మెంట్ వచ్చే వరకు, అందులో ఉన్న 10% ఎన్పిఎస్ ట్రస్ట్లోకి జమ అయ్యే వరకు వాళ్ళు ఆ ప్లాన్లోంచి బయటకు వచ్చే అవకాశం లేదు. వారికి ఏ విధమైన పెన్షన్, ఈ నో పెన్షన్ స్కీమ్ ఏదైతే ఎన్పిఎస్ ఉందో దాంట్లో పెన్షనే రాదంటే వచ్చే 2,000 3,000కు సంబంధించిన పెన్షన్ కూడా ఇంకో రెండేళ్ళు ఆగాల్సిన అగమ్య గోచరమైన దుస్థితి ఈరోజు CPS ఉద్యోగ ఉపాధ్యాయులు ఎదురు చూస్తున్నారు. కాబట్టి దీనికి పరిష్కారం ఇవ్వాలని, వెంటనే దీనికి స్పందించాలని మేము ఎన్నోసార్లు కోరుతూ ఆఖరికి చీఫ్ సెక్రటరీ గారిని కూడా మేము టీఎస్సీపీఎస్సీ యొక్క కార్యవర్గం కలవడం జరిగింది. అప్పుడు సిఎస్ గారు 2-3 నెలల్లో దీన్ని సాల్వ్ చేస్తామని చెప్పారు. కానీ ఈ రోజు కూడా దాని మీద ఏ విధమైన చర్య కూడా చేపట్టలేదు. ఇదే విధంగా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కూడా ఎన్నో రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది. వారి ద్వారా కూడా ఏ విధమైన స్పందన ఈ రోజు వరకు కనపడలేదు. ఇక తప్పని పరిస్థితుల్లో ఈ రోజు పోరు దీక్ష అనే ఈ కార్యక్రమాన్ని చేపట్టి CPS ఉద్యోగ ఉపాధ్యాయులకు సంబంధించిన డిఏ ఏరియర్ యొక్క ఇన్స్టాల్మెంట్స్ ను ఏకకాలంలో ఒకే మొత్తంలో చెల్లించాలని మేము డిమాండ్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి మీ ద్వారా కోరేది ఏమంటే, అయ్యా, ఉద్యోగులలో కేవలం జీపీఎఫ్ ఉద్యోగులు మాత్రమే లేరు, CPS ఉద్యోగ ఉపాధ్యాయులు ఉన్నారు. వాళ్ళ సంఖ్య 2,50,000 పైగా చేరుకుంది. మీరు చేసే ప్రణాళికలు ఏవైనా కావచ్చు, పాలసీ ఫార్ములేషన్ ఏవైనా కావచ్చు, దయచేసి CPS ఉద్యోగ ఉపాధ్యాయుల పరిస్థితిని కూడా పట్టించుకోండి, వాళ్ళ యొక్క సమస్యలను కూడా పరిష్కరించండి. దయచేసి డిఏ ఏరియర్స్ యొక్క ఇన్స్టాల్మెంట్స్ ను వెంటనే రద్దు చేసి మొత్తాన్ని ఏకకాలంలో CPS ఉద్యోగ ఉపాధ్యాయులకు చెల్లించాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా అయితే రాజస్థాన్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, హిమాచల్ ప్రదేశ్లో పాత పెన్షన్ పునరుద్ధరించిందో, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోనికి రాకముందు మేనిఫెస్టోలో పెట్టి ఏ విధంగా అయితే పాత పెన్షన్ పునరుద్ధరిస్తామని చెప్పిందో, వెంటనే ఇప్పటి వరకు ఎలాంటి కదలిక లేదు, 2 ఏళ్లు గడిచిపోయినాయి. వెను వెంటనే దాని మీద కార్యాచరణ చేపట్టి పాత పెన్షన్ను పునరుద్ధరించాల్సిందిగా కోరుతున్నాం. Thank you.
రాష్ట్ర ప్రభుత్వం 2 డిఏలను విడుదల చేసి ఒక డిఏను 18 విడతల్లో, రెండో డిఏను 27 విడతల్లో చెల్లించే విధంగా ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. ఆ ఉత్తర్వులను CPS ఉద్యోగులకు మాత్రమే వర్తించడం చేయడం జరిగింది. జీపీఎఫ్ ఉద్యోగులకు మాత్రం వెనువెంటనే వాళ్ళ యొక్క జీపీఎఫ్ ఖాతాలలో జమ చేయడం జరుగుతుంది. అయితే ఒక CPS ఉద్యోగిగా ఉండడం అనేది మా దురదృష్టమా అని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. 17 విడతల్లో చెల్లింపులు అని అంటే రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగం ఇప్పటి వరకు కూడా 17 విడతల్లో 3 విడతలు బిల్లులు వేసి గత ఏప్రిల్ నుంచి డిసెంబర్ వరకు 16 బిల్లులు వేసిన ఒక రూపాయి మాత్రం ఈ రోజు వరకు కూడా CPS ఉద్యోగికి విడుదల చేయలేదు, చెల్లించలేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. CPS ఉద్యోగికి ఒక నీతి, జీపీఎఫ్ ఉద్యోగికి ఒక నీతి అని చెప్పేసి మేము ఈ విధంగా ఈరోజు తెలియజేస్తున్నాం. CPS ఉద్యోగులకు జీపీఎఫ్ ఉద్యోగుల మాదిరిగా ఒకటేసారి చెల్లించాలి, డిఏ అరియర్స్ మొత్తం ఏకకాలంలో చెల్లించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ప్రభుత్వం ఈ విషయంపై దృష్టి పెట్టాలని కోరుకుంటున్నాం. గత ప్రతి నెల 700 కోట్ల రూపాయలు పెండింగ్ నిధులకు విడుదల చేస్తున్నాం అని చెప్పేసి చెప్తుంది. అందులో CPS ఉద్యోగుల వాటా ఎంత అని చెప్పేసి కూడా మేము అడుగుతా ఉన్నాం. CPS ఉద్యోగులకు సంబంధించినటువంటి పెండింగ్ బిల్లుల్లో 700 కోట్లలో ఎన్ని క్లియర్ చేస్తున్నారని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. వాళ్ళు ప్రభుత్వం కూడా చెప్పాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. మీడియా మిత్రులు కూడా ఆ విషయాన్ని మీరు అడగాలి ప్రభుత్వాన్ని అని చెప్పేసి కోరుకుంటున్నాం.